హలో హాయ్ అండి అందరికీ. ఇవాళ వీడియోలో మనం చక్కటి ఉసిరికాయ పిండి ఎలా చేయాలో చూసేద్దాం. ఇది పాతకాలం నాటి, అమ్మమ్మల కాలం నాటి ఉసిరి పిండి అండి. చాలా రుచిగా ఉంటుంది తినడానికి. ఈ కార్తీక మాసం అయితే వచ్చేసింది కదండి. ఉపవాసాలు చేసేవాళ్ళు ఉపవాసాలు చేసుకుంటూ ఉంటారు. పగలల్లా ఉపవాసం చేసి నైట్ భోజనం చేసేవాళ్ళు ఉంటారు, టిఫిన్లు చేసేవాళ్ళు ఉంటారు. సింపుల్గా మనమైతే ఉసిరికాయ పిండి ఎలా చేయాలో చూసేద్దాం. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ఒక పావు డబ్బా బియ్యపు రవ్వ తీసుకున్నాను నేనైతే. మనకి బయట దొరుకుతుందండి బియ్యపు రవ్వ. సన్నగా ఉన్న రవ్వను తీసుకుని ఒక డబ్బాడు, కొన్ని పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టుగా, ఒక 5 నుంచి 6 ఉసిరికాయలండి, రాతి ఉసిరికాయలు, కొంచెం కరివేపాకు, పచ్చిశనగపప్పు, కొన్ని తాలింపుకి కొన్ని జీడిపప్పు, కొన్ని పల్లీలు తీసుకుని పక్కన పెట్టేద్దాం. మనం తీసి పెట్టుకునే ఉసిరికాయలు ఏవైతే ఉన్నాయో వీటిని సన్నగా ముక్కలు కట్ చేసేసుకుని ఈ విధంగా దీని మధ్యలో గింజ అయితే వస్తుందండి. గింజ తీసుకుని పక్కన పడేయాలి. ఈ కట్ చేసి పెట్టుకున్న ఉసిరి ముక్కల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెంగా పసుపు వేసుకుని మిక్సీ పట్టేసుకుంటే మనకి మెత్తగా అయిపోతుంది ఇది. దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసి మన ప్రాసెస్ అయితే తయారు చేసేసుకుందాం. మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా తయారైపోతుందండి మనకి మెత్తగా. ఒక 5 నుంచి 10 నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసి మన ప్రాసెస్ తయారయ్యేలోపు ఇది కొంచెం ఊరుంటుందండి. ఉసిరికాయలో సాల్ట్ వేసాం కాబట్టి ఊరుంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని మందపాటి గిన్నె పెట్టుకుని మనం ఏ పావు డబ్బాతో అయితే రవ్వ తీసుకున్నామో అదే క్వాంటిటీతో 2 గ్లాసెస్ అయితే తీసుకోవాలండి. ఏ క్వాంటిటీతో రవ్వ తీసుకుంటే అదే క్వాంటిటీతో 2 గ్లాసులు వాటర్ అయితే పోసేసుకుని ఈ వాటర్కి సరిపడా కొంచెం సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ మనం ఆల్రెడీ ఉసిరికాయలో వేసుకున్నాం కాబట్టి ఎక్కువ పట్టదు, చూసి వేసుకోవాలి జాగ్రత్తగా. కొంచెం పసుపు వేసేసుకుని మనం తీసి పెట్టుకునే శనగపప్పును కూడా ఒకసారి కడిగేసి ఈ శనగపప్పును కూడా వేసేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ఆవు నెయ్యి కానీ మంచి నెయ్యి కానీ వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని బాగా మరిగించుకోవాలి వాటర్ని. ఈ విధంగా మరిగాక మనం తీసి పెట్టుకున్న రవ్వని ఇందులో పోసేసుకుని జాగ్రత్తగా ఉండలు కట్టకుండా కలుపుకుంటూ పోసేసుకుని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికిచ్చేసుకుంటే ఆవిరి పట్టుకోవాలి. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని కొంచెం ఉడికిచ్చేసుకుందాం దీన్ని అయితే మనం.
వాటర్ చూసుకుని చక్కగా పోసుకుంటే పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందండి, లేదంటే కొంచెం ముద్దగా అయిపోతుంది. ఈ ఉసిరిపిండికి ఎప్పుడు పొడి పొడిలాడుతూ ఉంటేనే రవ్వ బాగుంటుంది. ఒక 10 నిమిషాల తర్వాత మనకి ఇట్లా అయితే ఉడికిపోతుందండి. దీన్ని చక్కగా మనం కలిపేసుకుని కాడతో అడుగు పైన ఒకసారి బాగాను మళ్ళీ మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుని మనం తాలింపు అయితే తయారు చేసేసుకుందాం. కొంచెం ఉమ్మగిల్లుతుందండి, మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటే మనం తాలింపు వేసుకునే లోపు ఈ రవ్వ అయితే కొంచెం ఉమ్మగిల్లి బాగుంటుంది పొడి పొడిలాడుతూ. మనకి ఇది 2 రోజులైనా తినచ్చండి, పాడవడానికి ఏం లేదు. ఇది ఊరే కొద్దీ టేస్ట్ బాగుంటుంది మనకి ఇది ఉసిరిపిండి. స్టవ్ ఆన్ చేసుకుని చిన్న పాన్ పెట్టుకుని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే మెంతులు, కొంచెం మెంతులు మంచి సువాసన వచ్చేట్టుగా చూసుకుని వేయించేసుకుని ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఆవాలు. ఈ ఆవాలు ఎక్కువ వేగనవసరం లేదండి, జస్ట్ ఒకసారి ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ వేడికి దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేద్దాం. ఇదే పాన్లో సరిపడా ఆయిల్ వేసుకుని దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. 7-8 టేబుల్ స్పూన్లు అయితే పడుతుంది. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం మినప్పప్పు, శనగపప్పు, మనం తీసి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు ఏదైతే ఉన్నాయో అవి వేసేసుకుని కొన్ని ఎండుమిరపకాయ ముక్కలు మనం తినే కారాన్ని బట్టి మనం తీసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకుని వేయించేసుకోవాలి ఒకసారి. మాడకుండా చూసుకుని జాగ్రత్తగా వేయించేసుకుంటే మనకి తాలింపు అయితే తయారైపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇంగు వేసుకోవాలండి. ఇంగు వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుంది. ఒక పెద్ద టేబుల్ స్పూన్ దాకా ఇంగువ అయితే పడుతుందండి దీనికి. పులిహారకి కానీ పిండికి కానీ ఎప్పుడు కూడా ఇంగు తాలింపే బాగుంటుంది. కొంచెం పసుపు కూడా వేసుకుంటే పిండికి తొందరగా కలుస్తుందండి. ఆయిల్లో పసుపు వేసుకుంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మొత్తం వేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
మనం ఉడికించి పెట్టుకునే పిండిని అయితే ఒక పళ్ళెంలో వేసేసుకుని చల్లారనిచ్చి బాగా ఒకసారి కలిపేసి అడుగు పైన మనం వేయించి పెట్టుకునే తాలింపుని పిండి మీద వేసేసుకుని, సాల్ట్ అయితే వేయనవసరం లేదండి, మనం పిండిలో ఆల్రెడీ వేసేసుకున్నాం కాబట్టి సాల్ట్ వేసే పని లేదు. ఈ వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతిపిండి ఏదైతే ఉందో ఇది కూడా వేసేసుకుని మనం తీసి పెట్టుకున్న ఉసిరి పేస్ట్ ఏదైతే ఉందో ఇది కూడా వేసేసుకుని బాగా అడుగు పైన ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఒకసారి కలిసేట్టుగా అంతాను. చాలా రుచిగా ఉంటుందండి. మెంతిపిండి ఆవపిండి కూడా వేసాం కదా, మనకి పుల్ల పుల్లగా ఇంకా నిమ్మకాయ కానీ చింతపండు కానీ ఏం అవసరం లేదండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది ఉసిరికాయ. ఈ విధంగా చేసుకుంటే మనం 2 రోజుల వరకు కూడా ఉంచుకుని తినచ్చండి. ఈ పిండి అంత టేస్ట్గా ఉంటుంది. ఈ కార్తీక మాసంలో దొరికే ఉసిరికాయలతో ఈ ఉసిరిపిండిని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share, subscribe.